Hello everyone, welcome to Anshu Diaries. ఈరోజు రెసిపీ అండి పూర్ణం బూరెలు. చాలా ఈజీగా వస్తాయి. బూరెలు అంటే చాలా కష్టం అనుకుంటారు, కాదు. ఈ టిప్స్ ఫాలో అవుతూ చేయండి, ఎగ్జాక్ట్గా ఇట్లానే వస్తాయి, క్రంచీగా కూడా వస్తాయి. మార్నింగ్ వేసినా ఈవినింగ్ వరకు క్రంచీగానే ఉంటాయి, చాలా బాగుంటాయండి. సో దానికోసం ఏమేమి కావాలో చూద్దాం. ఒక కప్పు మినపగుళ్ళు తీసుకున్నానండి నేను, పొట్టు లేనివి, పొట్టు ఉన్నవి కాదు, పొట్టు లేనివి మినపగుళ్ళు. సో చూసారా, 250 గ్రామ్స్ అండి ఇది ఒక కప్పు వచ్చేసి. ఒక కప్పు మినపగుళ్ళు తీసుకున్నాను. దీనిలో సగం బియ్యం తీసుకోవాలి, సగం ఇడ్లీ రవ్వ తీసుకోవాలి. అంటే 125 గ్రామ్స్ బియ్యం, 125 గ్రామ్స్ ఇడ్లీ రవ్వ తీసుకోవాలి. చూడండి, నేను బియ్యం రేషన్ రైసే తీసుకుంటున్నాను, అవైతేనే బాగుంటుందండి, బూరెలకు కానీ దోశలకు కానీ చాలా బాగుంటుంది. 125 గ్రామ్స్ అండి ఇది రేషన్ రైస్. ఈ బియ్యమే టేస్ట్ వస్తే మెయిన్ క్రిస్పీగా కూడా ఉంటాయి. నెక్స్ట్ సేమ్ 125 గ్రామ్స్ ఇడ్లీ రవ్వ తీసుకోవాలి. మనకి ఆ క్రిస్పీనెస్ ఇస్తాయండి ఇడ్లీ రవ్వ అనేది, బూరెలు క్రిస్పీగా ఉండటానికి ఇడ్లీ రవ్వ 125 గ్రామ్స్. అప్పుడు ఈక్వల్ బై అయిపోయింది కదండి, 125 125, 250 గ్రామ్స్ ఏమో పప్పు, 250 గ్రామ్స్ బియ్యం ఇడ్లీ రవ్వ కలిపి. సో చూసారా, ఇడ్లీ రవ్వ క్రంచీనెస్ ఇవ్వడానికి మెయిన్ అండి. ఇడ్లీ రవ్వ కంపల్సరీ వెయ్యాల్సిందే మీకు క్రిస్పీగా రావాలి అంటే. నెక్స్ట్ 250 గ్రామ్స్ పచ్చిశనగపప్పు అండి. ఇది లోపల స్టఫింగ్ కదా, నేను ఏ కప్పుతో అయితే పప్పు తీసుకున్నానో ఆ కప్పుతోనే శనగపప్పు కూడా తీసుకున్నాను స్టఫింగ్కి. ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఉంటే మీకు ఎగ్జాక్ట్గా పర్ఫెక్ట్ రెసిపీ వచ్చేస్తుందండి. ఇవి కొంచెం వాటర్తో నానబెట్టేసుకుని నైట్ అంతా సోక్ చేసేసుకోవాలి. సో నెక్స్ట్ డే మార్నింగ్ అండి, నేను ఇవి మిక్సీ పట్టడానికి మొత్తం వాటర్ అంతా డ్రైన్ అవుట్ చేసాను. బియ్యము పప్పు మిక్సీ జార్లో వేసేసుకుందాం. మీరు మార్నింగ్ వేసుకోవాలి అనుకుంటే నైట్ నానబెట్టేసుకోండి, లేకపోతే ఈవినింగ్ వేసుకోవాలనుకుంటే మార్నింగ్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇది మిక్సీ పట్టేసుకుందామండి. దోశల పిండి కన్నా కొంచెం గట్టిగా రావాలి కన్సిస్టెన్సీ. దోశల పిండిలా రుబ్బితే కనుక జారిపోతుంది, పోపుకి పట్టదు. నెక్స్ట్ ఇలా రుబ్బిన తర్వాత ఇడ్లీ రవ్వ మొత్తం వాటర్ని డ్రైన్ అవుట్ చేసేసి రుబ్బిన పిండిలో వేసుకుందామండి. మీకు ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీ చేసుకోవచ్చు. చూడండి, మొత్తం ఇడ్లీ రవ్వ వేసేస్తున్నాను కదా. ఇడ్లీ రవ్వ వేసిన తర్వాత ఒక తిప్పు తిప్పితే సరిపోతుందండి, జస్ట్ అదంతా మిక్స్ అవ్వటం కోసం. మనం చేతితో కలిపేదానికన్నా ఇట్లా మిక్స్ చేస్తే బాగా మిక్స్ అవుతుందండి. ఇప్పుడు ఆ పిండి తీసేసుకుందాం. ఇది సాల్ట్ వేసేసి ఒక గంట పక్కన పెట్టేస్తే బాగుంటుందండి, కొంచెం పులుసిద్ది. మీరు అదే కనుక వంట సోడా వేసుకోవాలి అనుకుంటే కనుక వెంటనే వంట సోడా వేసి వెంటనే స్టార్ట్ చేసేయాలి. ఒక గంట హాఫ్ అన్ అవర్ పెట్టినా సరే ఆయిల్ అంతా పీల్చేస్తుంది. నేను సాల్ట్ వేసాను కాబట్టి ఒక గంట పక్కన పెడతాను. మీరు వంట సోడా యూస్ చేస్తే కనుక వెంటనే వేసేయండి. సో అదంతా మిక్స్ చేసేయండి. అప్పుడు ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉన్నా బయటకు వచ్చేస్తే ఫ్రీ అవుద్ది పిండి. చూడండి, అట్లా చేత్తోనే మిక్స్ చేయాలి, గరిటెతో కాదు. నెక్స్ట్ ఇప్పుడు మనం స్టఫింగ్ అండి. ఇదిగో ఈ పప్పు కూడా శనగపప్పు చక్కగా నీట్గా వాష్ చేసేసుకుందాం. మంచిగా నానిపోయిందండి.
సో కుక్కర్లో వేసేసుకుందాం. చూడండి, నేను వాటర్ 3 కప్స్ వేసాను. ఒక కప్పు తీసుకున్నాను కాబట్టి, అదైనా నైట్ నానపెట్టాను కాబట్టి 3 కప్స్. ఒక 3 విజిల్స్ తర్వాత చూడండి పప్పు మంచిగా కుక్ అయిపోయింది. సో చూసారా, దీన్ని స్మాష్ చేసేసుకుంటే సరిపోతుంది. చాలా మెత్తగా కుక్ అయిపోయిందండి. చూసారా, మొత్తం స్మాష్ చేసేసాం కదా. ఇప్పుడు ఇలాగే తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టేయండి. ఎందుకంటే దీంట్లో మనం బెల్లం యాడ్ చేసుకుంటాం కదా. ఇప్పుడు స్టఫింగ్ అనేది కొంచెం స్టిక్కీనెస్ అవ్వాలి. నేను ఒక కప్పు తీసుకున్నాను కదా, 250 గ్రామ్స్ శనగపప్పు తీసుకున్నాను. యాజ్ యూజువల్గా 250 గ్రామ్స్ కన్నా కొంచెం ఒక 50 గ్రామ్స్ ఎక్కువ బెల్లం తీసుకున్నాను. అప్పుడు మనకి స్వీట్నెస్ అనేది సరిపోతుంది ఎగ్జాక్ట్గా. ఒకసారి అదంతా మిక్స్ చేసేసుకుంటే పిండి లూజ్ అవుతూ ఉంటుందండి. మనం దగ్గరే ఉండి తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటేస్తుంది. అలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. సో చూసారా, మొత్తం బెల్లం అంతా కరిగిన తర్వాత ఎలా ఉందో, వాటరీ వాటరీగా ఉంది కదా. ఈ వాటరీ అంతా ఇంకిపోయే వరకు మనం తిప్పుకుంటూ చక్కగా స్టవ్ మీద మంట అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. ఎగ్జాక్ట్గా ఇట్లానే తిప్పాలి. సో చూసారా, వాటర్ మ్యాక్సిమం ఇంకిపోతున్నాయి కదా. మీరు చూడండి, అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో యాలకుల పొడి యాడ్ చేసుకుందాం. ఒకసారి అదంతా మిక్స్ చేసేయాలి. ఎగ్జాక్ట్ అంతే. చూడండి, నెయ్యి అండి ఇది. నేను నైటే కాచాను ఫ్రెష్గా. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా, స్టిక్ అయిపోయింది కదా. ఇంకా ఇప్పుడు కొంచెం నెయ్యి కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసేసుకోవాలి. ఫ్రెష్ నెయ్యి బూరెలో వేస్తే ఆ టేస్ట్ వేరండి, చాలా బాగుంటుంది. నేను బూరెలు వేస్తున్నాను అంటే వెంటనే నెయ్యి కాచేస్తాను ఫ్రెష్గా. సో చూసారా, మొత్తం స్టఫింగ్ అంతా మంచిగా రెడీ అయిపోయింది. ఇంక ఇది కొంచెం చల్లారాలండి. కొంచెం అంటే మొత్తం చల్లారిపోవాలి, అప్పుడే మనకి రౌండ్గా బాల్స్ చుట్టుకోవడానికి వస్తుంది. సో చూసారా, స్టఫింగ్ అంతా చల్లారిపోయిన తర్వాత కొంచెం గట్టిగా ఉంది. నేను కొంచెం నెయ్యి కూడా తీసుకున్నాను విడిగా గిన్నెలో, అండ్ ప్లేట్ కూడా నెయ్యి రాసేసాను. అండ్ చేతికి కూడా అప్లై చేసుకుని చిన్న చిన్న బాల్స్లా చేసేసుకోవాలి స్టఫింగ్ని. ఇట్లా మీకు ఏ సైజు కావాలితే ఆ సైజు. నేనైతే పెద్ద సైజులోనే చుడతానండి, కంటికి బాగా కనిపించాలి పెద్దగా. అట్లా మొత్తం స్టఫింగ్ అంతా బాల్స్ కింద చేసేసుకోవాలి. బాల్స్ అయితే రెడీ అయిపోయాయండి. నేను ఈ స్టఫింగ్ బాల్స్ చుట్టేలోపే నేను ఆయిల్ కడాయి మీద పెట్టేసి వేడి చేసేసుకున్నాను. బూర్లకు సరిపడా ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆల్రెడీ హీట్ అయిపోయింది. సో ఇప్పుడు చూడండి, అట్లా బూరు ఇట్లా వేసుకోవాలండి. అండ్ మీకు గుంటగరిటతో కూడా వేసుకోవచ్చు, నేను నెక్స్ట్ టైం చూపిస్తాను. సో చూసారా, పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి బూరెలు అనేవి మంచిగా వస్తాయి. చూసారా, నూనెలో వేయంగానే అట్లా బబుల్స్ వచ్చేయాలండి. అప్పుడు మనకు నూనె బాగా కాగినట్టు. అలాగా అన్ని బూరెలు వేసేసుకుందాం.
మొత్తం అన్నీ యాడ్ చేసేసుకోవాలి. సో చూసారా, ఒకసారి అట్లా స్లోగా మిక్స్ చేద్దామండి. విడిగి విడిగా చేస్తే అవి మంచిగా ఫ్రై అవుతాయి. ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయండి బూరెలు. ఈ కలర్ వస్తే సరిపోద్ది. ఇంకా మనకి ప్లేట్ అవుట్ చేసేసుకుంటే తినడానికి బూరెలు రెడీ అండి. సో మొత్తం బూరెలన్నీ ప్లేట్ అవుట్ చేసేసుకున్నామండి. నెక్స్ట్ మనం తినటమే. రెసిపీ అయితే అవుట్పుట్ చాలా బాగా వచ్చిందండి. అండ్ మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.